ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఒక మంచి స్వీట్ తయారు చేస్తున్నామండి. అదేంటంటే ఎంతో ఆరోగ్యకరమైనది, ఎన్నో విటమిన్స్ ఉన్న స్వీట్ అన్నమాట. అది ప్రతి వాళ్ళు తినచ్చు, పెద్దవాళ్ళు అయితే ఇంకా బాగా తింటారు, చిన్నపిల్లలును. అందుకని ఆ స్వీట్ తయారు చేసి మీకు చూపెడతాను. అదేం లేదండి, స్వీట్ పొటాటో, అదే చిలకడ దుంప అంటాం కదా, ఆ స్వీట్ పొటాటో తోటి నేను హల్వా చేస్తున్నాను. ఇదిగో హల్వా మనం వాడేది, అదిగో ఉడకపెట్టి ముందరే పెట్టాను, మన టైం వేస్ట్ అవ్వకుండా. ఇదిగో కుక్కర్లో పెట్టి ఉడకపెట్టేశాను. అది అయ్యాక ఇదిగో బెల్లం, ఇది 2 కప్పులు అయిందండి దీంతో, అందుకని కప్పు బెల్లం వేసాను. ఇదిగో జీడిపప్పు, ఇదేమో యాలక పొడి, రెండే రెండు చెంచాలు మన తెల్ల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా అది, నెయ్యి వేయించటానికి. ఇవేనండి దీనికి కావాల్సినవి. ఇప్పుడు ఏ రకంగా చేస్తాను ఏంటి అనేది వీడియోలోకి వెడదాం రండి. ఇదిగోరండి స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఇప్పుడు బూర్లు ముకుడు పెట్టాను. బూర్లు ముకుడు పెట్టి ఇప్పుడు సన్న సెగని మనం జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు మీకు డిఫరెన్స్ చూపెడతాను చూడండి. నేను వాడేది ఇది కేముక్క అంటారండి, సగం ఉంటుంది బద్ద. ఈ సగాన్ని ఇది మనం ఉప్మాలో వేసుకోవటానికి. ఇది మళ్ళీ బాదం గీర తయారు చేస్తూ ఉంటాను ఇంట్లోనూ. ఇది ఈ మొక్క ఇలా 2-3 రకాలు తీసుకొస్తానండి నేను జీడిపప్పు తీసుకొచ్చింది ప్రతిదీ ఊరికే మీకు చూపెట్టడానికి తెచ్చాను, ఎక్కువ ఇదే వాడతాను. అదిగో దీంట్లో వేసి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి మనం. ఎంత బాగా వేగితే అంత బాగుంటుందన్నమాట. ఈ బూర్లు ముక్కుళ్ళు అవి చప్పుళ్ళు వచ్చేస్తాయండి, మీరు ఏమనుకోకండి. ఎంత స్లోగా చేద్దామన్నా చప్పుడు వస్తుంది. ఆ కర్రగరిట్లతోటి నాకు చేత అవటం లేదు. పెట్టాను, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారు. పెట్టిన దానికి నేను చెక్క గరిట్లు తెప్పించుకున్నాను, కానీ దాంతో నాకు రాక మళ్ళీ ఇదే చేస్తున్నాను. ఏది అలవాటైతే అదే అనుకోండి చిన్నప్పటి నుంచి, కానీ అది రాలేదు నాకు, అందుకని మళ్ళీ నేను ఇదే చేస్తున్నాను, ఏమనుకోకండి. ఇదిగో నెమ్మదిగా కలర్ బాగా రావాలి, ఇది వస్తేనే జీడిపప్పు ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది.
ఈ హల్వా రత్నపురి హల్వా అని కూడా అంటారు. అయితే ఈ చిలకడ దుంపలో కూడా ఇప్పుడు డాక్టర్స్ చెబుతున్నారండి, చాలా మంచి మంచి ప్రోటీన్స్ ఉంటున్నాయి, మీరు ఎక్కువ చిలకడ దుంప తినటం వల్ల ఉపయోగం ఉందని అంటున్నారు. మీరందరూ కూడా ఈ హల్వా నెమ్మదిగా చేసుకుని నేను చేసినట్టు ముఖ్యంగా పెద్దవాళ్ళకి పెట్టండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా చాలా బాగా తింటారు దీన్ని. అందుకని మనం వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి, పిల్లల్ని పెద్దవాళ్ళని. పిల్లలు పెద్దవాళ్ళు దేవుళ్ళతో సమానం. వాళ్ళకి మనం ఏది చేసి పెట్టినా అల్ప సంతోషం అండి, చాలా సంతోషిస్తారన్నమాట. పెద్దవాళ్ళు కూడా ఎంత బాగా సంతోషిస్తారో, కొద్దిగా తినటానికి చేతిలో పెడితే ఎంత ఆనందపడిపోతారండి. మరి అలా ఆనందపడే వాళ్ళకి మనం ఎంత చేసినా కూడా తక్కువే, చాలా తక్కువ. చిన్నతనాల నుంచి మనల్ని కష్టపడి పెంచి చేసి కని పెంచి చేసి ఇవన్నీ చేస్తారండి వాళ్ళు. వాళ్ళకి మనం ఎంత చేసినా కూడా చాలా తక్కువనే అనుకుంటాను నేను. ఈ రోజుకి కూడా ప్రతి వీడియోలోనూ పెద్దవాళ్ళకి పెట్టండి, పెద్దవాళ్ళకి పెట్టండి అంటాను. నేను ఆ మాట అంటే కానీ నాకు తృప్తిగా ఉండదండి. వీడియోలోనూ చాలా ఆ మాట అంటేనే తృప్తిగా ఉంటుంది. ఓహో, పెద్దవాళ్ళకి కూడా మనం పెట్టాలి కదా. ఇదిగో ఇప్పుడు ఇదిగో తెల్ల గోధుమ రవ్వ, అదే ఉప్మా రవ్వ అండి ఇది. ఇది కూడా కొద్దిగా ఇలా వేగాలి, నల్లగా మాడకుండా మటుకు చూడండి దీన్ని. ఇది ఎందుకు వేస్తున్నామంటే హల్వా బైండ్ అవుతుందండి బాగాను, అందుకని ఇది వేసుకోవాలి. ఇదిగో చక్కగా ఇది కూడా సన్నగా వేగాలి. మనం హైలో పెట్టుకుంటే మాడిపోతుంది అనమాట. అందుకని ఎంతో సన్నగా ఉండాలి. ఇప్పుడు ఇదిగో ఈ వేగిన దాంట్లో మనం ఇది వేసేసుకుందాం. ఈ చిలకడ దుంపల్ని నేను ఏం చేశానంటే నీళ్ళల్లో ఉడికించకూడదండి దీన్ని ఎప్పుడూ కూడా. నీళ్ళల్లో ఉడికించకుండా ఏదైనా గిన్నెలో కానీ డిష్లో కానీ పెట్టుకుని అది కుక్కర్లో పెట్టుకుంటే 5-6 విజిల్స్ వస్తాయి. శుభ్రంగా కడిగేసేసి దాంట్లో పెట్టండి. విజిల్స్ వచ్చేదాకా 4-5 విజిల్స్ వచ్చాక అవి ఉడికిపోయాక సన్నగాను ఒలుచుకుని స్మాష్ చేసి అక్కడ పెట్టుకున్నాను. మన వీడియో లాంగ్ అయిపోయిందంటే మళ్ళీ చిరాగ్గా ఉంటుందండి. చేయటానికి నాకే చిరాగ్గా ఉంటుంది, చూసే వాళ్ళకి ఎంత చిరాగ్గా ఉంటుంది. అందుకని నేను అలా చేస్తున్నాను. ఇదిగోనండి, ఇప్పుడు ఇది 5 నిమిషాలు ఇలా వేగుతుంది. వేగాక మళ్ళీ చూపెడతాను. ఇది ఇప్పుడు ఇది కొంచెం వేగాక ఈ బెల్లాన్ని చక్కగా ఇది వేసేసుకున్నాను. అది రెండు కప్పులు, ఈ కప్పుతో 2 కప్పులు కూర ఉంది. అందుకని నేను కప్పు బెల్లం తీసుకున్నాను. కప్పు బెల్లం తీసుకుని ఇవన్నీ కూడా హెల్దీ పదార్థాలండి. హెల్త్ అండ్ వెల్త్ లాగా ఇది హెల్త్కి మంచిది.
ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగో ఇలాగా నెమ్మదిగా కరుగుతుంది, కరిగి దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేద్దాం. కరిగేదాకా నెయ్యి వేద్దాం. చాలా సులువండి చేసుకోవటం. మీరు అందరూ కూడా చక్కగా ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి చిలకడ దుంపలు బాగా దొరుకుతాయి. ఇది దొరికినప్పుడే మనం ఇలాంటివన్నీ ఎక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. ఎక్కువ రేటు ఉన్నప్పుడు మనం కొనలేం. ఇది చాలా తక్కువ రేట్లో కూడా ఉంది ఇప్పుడు. అందుకని మీరు అందరూ కూడా కొనుక్కుని చేసుకోండి. ఇది మళ్ళీ దగ్గర పడ్డాక నేను చూపెడతాను. ఇదిగో చూడండి, చక్కగా ఎంత బాగా వచ్చిందోను. బెల్లం అంతా పాకం వచ్చేసింది. ఇప్పుడు ఇంకొద్దిగా నెయ్యి వేద్దాం దీంట్లో. నెయ్యి వేస్తే బాగుంటుంది. హల్వా అంటేనే నెయ్యి కదా మనకి. చక్కగా ప్యాన్ కూడా సెపరేట్ అయిపోయింది ఇది. సరే, ఎలాగ సెపరేట్ అయిపోతుందో. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇది స్వీట్ పొటాటో హల్వా అంటారు. చిలకడ దుంపలండి, అంతకన్నా ఏమున్నాయి మనం వాడే చిలకడ దుంపలు, మోట భాషలో చిలకడ దుంపలు. ఇదిగో యాలక పొడి వేసాను. ఇదిగో ఇప్పుడు మనం ఈ జీడిపప్పు అంతా వేసేసుకోవాలి. ఇంతేనండి చిలకడ దుంపల హల్వా. చాలా తేలిగ్గా చూసారా, నెయ్యి అది వేయటం వల్ల ప్యాన్ అంటుకోకుండా ఎంత బాగా వచ్చేస్తుందో. ఇంతే చిలకడ దుంపల హల్వా అంటే ఇదే. ఇదే స్వీట్ పొటాటో హల్వా. ఇది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు ఉంటుందండి. ఇది ఏమీ పాడవదు. ఇంతేనండి, స్వీట్ పొటాటో హల్వా అయిపోయింది. ఇది మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా తీయ తీయగా కమ్మ కమ్మగా చిలకడ దుంప తోటి హల్వా. ఇది ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. సీజన్లో బోల్డన్ని దుంపలు వస్తున్నాయండి. కేజీ 30 రూపాయలు అలాగ వస్తున్నాయి. మరి ఏ ఏరియాలో ఎంతెంత ఉంటాయో నాకు తెలియదు, మాకైతే అలా ఉన్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు దీంతో అనేక రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ పొటాటో హల్వా చాలా బాగుంటుంది. కొంచెం ఎంతో శ్రమ ఉండదు. మీరు డైరెక్ట్ చిలకడ దుంపల నీళ్ళల్లో పెట్టి మటుకు ఉడకబెట్టద్దండి. కుక్కర్లో పెట్టి ఒక డిష్లో కానీ ఒక గిన్నెలో పెట్టి కానీ నీళ్లు పోయకుండా పెట్టండి. అప్పుడు పెడితే ఆవిరికి అవన్నీ మెత్తబడిపోతాయి. వాటిని చక్కగా ఒలుచుకుని మెత్తగా స్మాష్ చేసుకుని ఒక చోట పెట్టుకోండి. ఆ ముక్క మీకు చూపెట్టలేదు కాబట్టి నేను సులువుగా చేసుకుంటారని చెబుతున్నాను. అయితే ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో ఉంటాయండి. చిలకడ దుంపని మనం తీసి పడేయటానికి లేదు. ఈ చిలకడ దుంపతో బొబ్బట్లు కూడా చేశాను నేను, నా వీడియోలో ఉంటుంది చూడండి. ఆ బొబ్బట్లు కూడా మీరు తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. బొబ్బట్లు 4 రోజులు ఉంటాయండి. అటు నాగపూర్ ఆ సైడ్లో హోలీకి తప్పకుండా చేస్తారు. ఈ చిలకడ దుంపతోటి బొబ్బట్లు చేసి అందరూ స్వీట్ తయారు చేసుకు తింటారండి.
ఇది ఇప్పుడు కూడా డాక్టర్లు ఎంతోమంది ఈ స్వీట్ పొటాటోలు ఎక్కువ తినమంటున్నారు, మంచి విటమిన్స్ ఉంటాయని. అందుకని ఈ దృష్టితో పెట్టుకుని నేను మీ అందరి కోసం ఈ రెసిపీ చేశాను. ఇది మీరు నేను చెప్పినట్టుగా తప్పకుండా చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తిని చక్కగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.